నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఫోన్ ట్యాపింగ్ అంశం గత కొంతకాలంగా తెలంగాణ రాష్ట్రాన్ని కుదుపుతోంది. ఇట్లాంటి సందర్భంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు బీఆర్ఎస్లో ఎవరు దీని వెనకాల ఆపరేట్ చేశారనే అంశాలు తెర మీదకి రావడానికి కేవలం ఇద్దరు వ్యక్తులు ప్రధానంగా ఉన్నారు. ఒకరు శ్రవణ్ రావు, మరొకటి ప్రభాకర్ రావు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు శ్రవణ్ రావు వేరే ఫ్రాడ్ కేసులో ఫోర్ ట్వంటీ కేసులో ఆయన దాదాపుగా ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షలకు సంబంధించి రెండు కంపెనీల మధ్య మధ్యవర్తిత్వం చేస్తూ ఒక కంపెనీ ఫ్రాడ్ చేసిందనే నెపంతో ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత రాత్రి ఆయన్ని అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అంశంలో కూడా ఇప్పటికే మూడు సార్లు శ్రవణ్ రావు విచారణ ఎదుర్కొన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అంశం మీద కూడా ఈయనను కొంత విచారించేసే అవకాశాలు కనిపిస్తాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి ప్రభాకర్ రావు ఎప్పుడు వస్తారు, మరి ఫోన్ ట్యాపింగ్ అంశంలో ఎటువంటి గుట్టు ఈయన శ్రవణ్ రావు విప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి గత ఎంక్వైరీకి ఇప్పుడు పోలీసులు అదుపులో తీసుకుని అరెస్ట్ అయిన తర్వాత జరిగే ఎంక్వైరీకి ఏమన్నా తేడాలు ఉంటాయా? ఏ అంశాలు కొంత కీలకంగా మారే అవకాశాలు ఉంటాయి? ఎటువంటి అంశాలు బహిర్గతమయ్యే అవకాశాలు ఉంటాయి? మరి బీఆర్ఎస్లో ఎవరు బుక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, గత కొంతకాలంగా మనం ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి అనేక సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నాం.
నమస్తే రాజేష్.
కానీ ఇవాళ సీన్ కట్ చేస్తే ఒక రకంగా ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్లో ఏ సిక్స్గా ఉన్నటువంటి శ్రవణ్ రావుని గత రాత్రి అరెస్ట్ చేయటం, ఆ కేసులో కాకపోయినా వేరే కేసులో అరెస్ట్ చేయటం, ఇప్పుడు ప్రధానంగా ఆ కేసు ఎవరికి తెలియకపోయినా ఇప్పుడు మొత్తం అంతా ఫోన్ ట్యాపింగ్ మీదే కొంత ఫోకస్ కనిపిస్తుంది. ఏంటి సార్ ఇప్పుడు ఈయన అరెస్ట్ తర్వాత ఫోన్ ట్యాపింగ్లో ఎటువంటి గుట్టు కదిలే అవకాశం కనిపిస్తుంది?
ఇప్పుడు శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు, ఇంకో రావు, ఇంకో రావు, ఇంకో రావు, ఇది కాదండి సమస్య. ఏంటంటే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి బీఆర్ఎస్ పాలనలో ఎవరైతే కీలకంగా పని పనిచేశారో, కీలకంగా వ్యవహరించారో, ఒకరిద్దరు అరెస్ట్ అయ్యి చంచల్గూడకో చర్లపల్లి జైలుకో వెళితే తప్ప ఈ ఫోన్ ట్యాపింగ్ కథ అనేది ముగింపుకు రాదు, ఫుల్ స్టాప్ పడదు.
ఫుల్ స్టాప్ పడదు,
సో అప్పటిదాకా మనం ఎన్ని వీడియోలైనా చేసుకోవచ్చు ఫోన్ ట్యాపింగ్ మీద. ఎందుకంటే ఇప్పుడు శ్రవణ్ రావు అనే ఒక వైట్ కాలర్ క్రిమినల్ అని నేను ఎందుకు అంటున్నానంటే, క్రిమినల్ అని కోర్టు నిర్ధారించాలి. ఓకే రైట్, నిందితుడు, అక్యూజ్డ్ అనుకుందాం. సో ఈ అక్యూజ్డ్ అని ఇంకెన్ని ఘోరాలు నేరాలు చేసాడో తెలియదు. ఇప్పుడు ఇది ఐరన్ ఓర్కు సంబంధించిన కర్ణాటకకు సంబంధించిన ఒక కంపెనీతో ఈయన మాట్లాడుకున్నాడు. అది దానికి సంబంధించిన ఎగుమతులు దిగుమతులకు సంబంధించిన వ్యవహారం. అదేమో వాళ్ళకు ఒక్క టన్ను కూడా రాలేదు. ఏ ఏ ఎవరితో అయితే డీల్ చేసుకున్నాడో వాళ్ళకి ఒక్క టన్ను రాలేదు. రాకపోగా దశల వారీగా ఆయన దాదాపు ఆరున్నర కోట్లకు పైగా దంచి పారేశాడు. ఎవరు? ఈ శ్రవణ్ రావు అనేది కంప్లైంట్, కృష్ణ అనే వ్యక్తి కంప్లైంట్ చేశాడు.
ఆరోపణ.
మా దగ్గర మా కంపెనీకి ఇట్లా మా ఐరన్ ఓర్ సప్లైకి సంబంధించిన కాంటాక్ట్ ఇప్పిస్తానని చెప్పి ఈ రకంగా ఫేజ్ వైజ్గా మా దగ్గర ఇంత తీసుకున్నాడు అని చెప్పి ఒక కంప్లైంట్ చేస్తే పోలీసులు ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేసి పారేశారు.
ఎంక్వైరీకి పిలిచి అరెస్ట్ చేసేశారు.
అదేనండి, ఎంక్వైరీకి ఎంక్వైరీ అని పిలుస్తారు. పిలిచి ఆ కేసులో చాలా బలం ఉంది కాబట్టి ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి అనే దాంతో మేజిస్ట్రేట్ కూడా వెంటనే ఫోర్టీన్ డేస్ ఆయనకు రిమాండ్ రిమాండ్కి పంపించారు.
రిమాండ్కి చంచల్గూడ జైలుకి పంపించేశారు.
సరే, ఇప్పుడు దీంట్లో ఇంకొక యాంగిల్ ఏంటంటే ఇప్పుడు ఆయన ముందస్తు బెయిల్ పైన ఉన్నాడు. ఎక్కడ ముందస్తు bail?
Phone tapping case.
Supreme court నుంచి ఆయన ముందస్తు బెయిలు పొందిన తర్వాతే దుబాయ్ నుంచి, లండన్ నుంచో హైదరాబాద్కి వచ్చాడు. చూడండి, సుప్రీంకోర్టులో ఆయన ముందస్తు బెయిల్ వేసుకున్నాడు.
Yes.
ఏమిటి, నేను విచారణకు హాజరవుతా కానీ నేను అరెస్ట్ చేయకండి అని. చూడండి, వీళ్ళంతా ఈ నేరాలు ఘోరాలు చేసినప్పుడేమో అరెస్ట్ అవుతామని కానీ, అరెస్ట్ అయితే జైలుకు వెళ్తామని కానీ, జైల్లో చిప్పకూడు తింటామని కానీ, ఇవేవి బహుశా వీళ్లకు మరి ముందస్తుగా ఆలోచన ఎందుకు రాదో మనకు మనకు తెలియదు. బట్ వీళ్లకు ఒకసారి అరెస్ట్ అయ్యే పరిస్థితులు రాగానే, ఏ మమ్మల్ని అరెస్ట్ చేయకండి బాబు, మేము మా మేము అట్లా కాదు, మేము విచారణకు హాజరవుతాం తప్ప మమ్మల్ని అరెస్ట్ చేయకండి అని చెప్పి తన తమకున్న పలుకుబడో డబ్బు లేకపోతే ఇంకేదో పరపతో వాటెవర్, లేదంటే ఇంకేదో వాటి ఏమైనా సరే న్యాయపరంగా వాళ్ళు సుప్రీంకోర్టులో బెయిల్ తీసుకున్నాడు. శ్రవణరావు బెయిల్ తీసుకువచ్చాడు. ఇక్కడ మూడు సార్లు విచారణ కూడా హాజరయ్యాడు, సిట్టు ముందు హాజరయ్యాడు. వాళ్ళు రకరకాల ప్రశ్నలు వేశారు. ఆయన మొబైల్ ఫోన్ తీసుకున్నారు. మొబైల్ ఫోన్లో డాటా మొత్తం ఆయన డిస్ట్రాయ్ చేసినా కూడా వాటిని ఇప్పుడున్న టెక్నాలజీతో రిట్రైవ్ చేశారు.
Retry retrieve
ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ఈ కేసులో పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఆల్రెడీ మీకు చెప్పాలి, సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ని పిటిషన్ను రద్దు చేయవలసిందిగా కోరుతూ సిట్ ఆల్రెడీ సుప్రీంకోర్టులో దాఖలు చేసింది పిటిషన్. అది విచారణలో ఉంది. సో దానిపైన కూడా జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ముందస్తు బెయిల్ పిటిషన్ రద్దు అయిపోయింది అనుకోండి, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇమీడియట్గా అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును,
ఒకటి. రెండోది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్లో ఈయన ఏం చెప్పాడు సిట్ ముందు మూడు సార్లు విచారణలో కూడా ప్రభాకర్ ఏం చెప్తే నేను అదే చేశాను, మా ఛానల్లో న్యూస్ ఛానల్, అదే ఆయన ఒక న్యూస్ ఛానల్కి అధిపతి.
న్యూస్ ఛానల్ అధిపతి.
సో మా న్యూస్ ఛానల్ ఆఫీస్లో కూడా ఒక ఒక ఇది ఒక ఎన్క్లోజర్ జోన్ పెట్టి అక్కడ దీనికి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ వగేరా అన్ని పెట్టి నేను చేశాను ఇవన్నీ అని ఒప్పుకున్నాడు.
సో ఈయన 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 యాక్సెప్ట్ చేశాడు, ఒప్పుకున్నాడు. ఈయన ప్రభాకర్ రావు మీద పెట్టేశాడు.
యాక్సెప్ట్ చేసినట్టుగా యాక్సెప్ట్ చేసినట్టుగా సిట్టు ముందు ఆయన ఒప్పుకున్నట్టుగా వార్తా కథనాలు వచ్చాయి. ఇప్పుడు దీంట్లో ఇటువంటి విషయాలు ఏంటంటే సిట్టు కానీ శ్రవణరావు కానీ బయటకు వచ్చి మేము ఇది చెప్పామని చెప్పరు, లేకుంటే ఇదంతా విచారణలో బయటపడిందని చెప్పారు.
అవును.
సో రకరకాల సోర్సెస్ ద్వారా మన మీడియా మిత్రులు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి రాస్తుంటారు. సో ఆ కథనాల ప్రకారం ఏంటంటే శ్రవణరావు కంప్లీట్గా తన నేరాన్ని ఒప్పుకున్నాడు. ఎందుకంటే ఇంతకుముందు ఎవరైతే అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళారో, ఐదర్ మన పేరు రాధాకృష్ణరావు కావచ్చు, లేకపోతే ప్రణీతరావు కావచ్చు, ఇంకా కొంతమంది ఎవరైతే అరెస్ట్ అయ్యి వెళ్ళారో వాళ్ళందరూ కూడా సిట్టు ముందు ఇవన్నీ ఒప్పుకున్నారు. మేము ఫోన్ ట్యాపింగ్ చేసిన మాట నిజమే, కేసీఆర్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని మేము అనుకున్నాము, కేసీఆర్ మాకు ఒక టాస్క్ ఇచ్చారు అంటూ వాళ్ళు చెప్పినట్టుగా కథనాలు వచ్చాయి. కేసీఆర్ చెప్పాడా లేదా అనేది తెలియదు. అసలు కేసీఆర్ చెప్పాడా, కేటీఆర్ చెప్పాడా, సంతోష్ చెప్పాడా, అసలు ఎవరు చెప్పారు అనేది విషయం ఎప్పుడు బయటకు వస్తుందంటే ప్రభాకర్ వచ్చి చెప్తే తప్ప మనకు తెలిసే అవకాశం లేదు, అంటే ప్రపంచానికి తెలిసే అవకాశం లేదు. ఆ ప్రభాకర్ ఏమో డొంక తిరుగుడు సమాధానాలు చెప్తూ ఇంకేదో చెప్తూ మొత్తం మీద హైదరాబాద్ రాకుండా తప్పించుకోవడానికి ఆయన అనేక ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తూనే ఉంది. రోజుకొక మాట మాట్లాడుతున్నాడు ఆయన. ఒకసారి క్యాన్సర్ అంటాడు, ఒకసారి అనారోగ్యం అంటాడు, ఒకసారి ఇంకేదో అంటాడు, ఒకసారి నేను రాలేను అంటాడు, అరెస్ట్ చేయకండి అంటాడు.
అవును.
ఆయన కూడా అరే ఇప్పుడు ఆయన ఐపీఎస్ అధికారిగా పనిచేశాడు అండ్ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్కు చీఫ్గా పనిచేశాడు. ఆయన హయాంలో, ఆయన ఆధ్వర్యంలో ఎంతమందిని అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకు పంపాడో, ఎంతమందిని దారుణంగా హింసించాడో ఏమిటో మనకెవరికి తెలియదు. కానీ అటువంటి ఎలిగేషన్స్ ఆయన పైన ఉన్నాయి, ప్రభాకర్ రావు అయితే ఉన్నాయి.
ప్రభాకర్ రావు మీద.
అది ఎందుకు చేశాడు ప్రభాకర్ రావు అని అంటే మళ్ళీ బీఆర్ఎస్ వైపుకు వెళ్తుంది ఇష్యూ. బీఆర్ఎస్ ప్రభుత్వంలోని ముఖ్యమైన వ్యక్తులే ప్రభాకర్ రావుకు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారని, ఆ డైరెక్షన్స్ ప్రకారమే ఆయన నడుచుకున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలలో నిజమెంత అన్నది ప్రభాకర్ రావు చెప్పాలి. ప్రభాకర్ రావు అందుకే తప్పించుకుంటున్నాడు. ఆయన ఆయన రాకుండా ఉండడానికి ఉన్న కారణం ఏంటంటే
సో ఇప్పుడు అన్ని వేళ్ళు ప్రభాకర్ రావు వైపు నుంచి చూపిస్తున్నాయి.
ప్రభాకర్ రావు వైపు కంటే కూడా బీఆర్ఎస్ వైపు చూపిస్తున్నారు. ప్రభాకర్ రావు చెప్పాలి. ప్రభాకర్ రావు చెప్పితే మనకు అసలు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎవరు ఇటువంటి ఆదేశాలు జారీ చేశారు, ఇవన్నీ చట్టవిరుద్ధమైన వ్యవహారాలు.
అవును.
సో ఈ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు ప్రభుత్వంలో ఉద్యోగులుగా అధికారులుగా ఉన్న అధికారులుగా ఉన్నవాళ్ళు ఎవరు కూడా చేయడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు చట్టానికి విరుద్ధంగా పనిచేస్తే గ్యారంటీగా రేపు పొద్దున చట్టానికి పట్టుబడతామని, అరెస్ట్ అవుతామని తెలియకుండా ఉండే అవకాశం లేదు. ఇప్పుడు ప్రభాకర్ అన్న వ్యక్తి ఉన్నాడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చెప్తున్నాను, ఆయన మాజీ ఐపీఎస్ అనుకోండి, ఆయన ఆయనకు తెలియకుండా ఎట్లుంటుంది? ఇది మనం చేస్తున్నది ఫోన్ ట్యాపింగ్, ఇది అన్నీ ఉంటాయండి, అన్నీ తెలుసు ఆయనకు.
ఎస్, పైగా చట్టాల మీద కూడా అవగాహన ఉంటుంది.
ఆయనకు తెలియదని ఎవరు అనట్లేదు, శ్రవణ్ రావు కూడా తెలియదని అనట్లేదు, అట్లాగే ఏసీపీ డీసీపీ రాధాకృష్ణరావు గారు భుజంగరావు వీళ్ళందరికీ తెలుసు.
భుజంగరావు కానీ వీళ్ళందరికీ తెలుసు.
కానీ వాళ్లకు ఉన్న నమ్మకం ఏంటంటే, ఉన్న అప్పుడు ఉన్న ధైర్యం ఏంటంటే కేసీఆర్ మళ్ళీ గ్యారంటీ సీఎం అవుతాడు కనుక మాకు మనకి ఇక ఢోకా లేదు, అటువంటి హామీ వాళ్ళు ఇచ్చి ఉండాలి, వాళ్ళు ఒక విశ్వాసం కల్పించి ఉండాలి వీళ్ళకు.
కానీ ఇప్పుడు sravan rao arrest అయిన తర్వాత ఈయనని అరెస్ట్లో ఉండగా కూడా ఫోన్ ట్యాపింగ్ అంశంలో సుప్రీంకోర్టుకు సంబంధం లేకుండా కూడా ఇన్ని కొంత విచారణ చేసేందుకు చేయొచ్చు అని కూడా కథనాలు వస్తున్నాయి.
తీసుకోవచ్చండి. ఇప్పుడు ఒక ఒక మనిషి ఒక కేసులో నిందితుడిగా అరెస్ట్ అయినప్పుడు ఆయన ఆల్రెడీ ఇంకొక క్రైమ్లో ఉన్నాడు అనుకోండి, అంటే బెయిల్ పైన ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేయొచ్చు అంటే పోలీసులు మనకు తెలిసిన మనకున్న అవగాహన ప్రకారం ఈ సిట్ ఏం చేస్తుందంటే పీటీ వారెంట్ లాంటిది చేస్తుంది.
ఎస్,
చేసి ఆయనను తీసుకొని అదుపులోకి తీసుకొని మళ్ళీ విచారించే అవకాశం ఉంటుంది.
అదో
కొంత అంటే వీళ్ళకి మళ్ళీ కొంత ఏదైనా కొత్త సమాచారం తెలిసి ఉంటే వాటిని ఆయన నుంచి మళ్ళీ ఆ వివరాలు రాబట్టే అవకాశం ఉంటుంది. సో ఏం జరుగుతుందనే చూడాలి. బట్ ఇక్కడ మళ్ళీ మొత్తం ఇష్యూ అంతా కూడా ఏంటంటే బీఆర్ఎస్ వైపు వెళ్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో
కానీ కాదు సార్, ఇక్కడ ప్రధానంగా శ్రవణ్ రావు వచ్చారు, ఆయన వేరే కేసులు అరెస్ట్ అయినప్పటికి కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళడు అనేది క్లారిటీ వచ్చింది. ఆయన ఆల్రెడీ ఒప్పుకున్నాడు కూడా అఫెన్స్. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రభాకర్ రావు పరిస్థితి ఏంటి? అసలు ఆయన ఎప్పుడు వస్తాడు, ఏంటి? ఆయన అప్పుడేమో మెయిల్ కరస్పాండెన్స్లు ఉండేవి, ఇప్పుడేమో అసలు మెయిల్స్ లేవు, ఆరోగ్యం బాగా, అసలు ఆయన ఉద్దేశమే బయటికి రావట్లేదు అసలు ఎక్కడ కూడా.
మామూలుగా స- సహజంగా ఎవరు అండర్ గ్రౌండ్లో ఉంటారు చెప్పండి? నేరస్తులు ఉంటారు.
అవును.
ప్రభాకర్రావు ఎందుకు అండర్ గ్రౌండ్లో ఉన్నాడు?
సో ఇప్పుడు ప్రభాకర్ రావు కూడా ఆ భయం పట్టుకుంది, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారనే భయం పట్టుకుంది.
ప్రభాకర్రావు ప్రభాకర్ ప్రభాకర్ రావు జనజీవన స్రవంతిలో లేడు, లేదా చట్టబద్ధంగా సిట్ అనేది ఒక ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ, ఒక ఏజెన్సీ, సిట్ ఏర్పాటైంది, విచారణ జరుపుతోంది. ఇప్పుడు విచారణలో ఈ ఈ కేసులో ఫోన్ ట్యాపింగ్ కేసులో నంబర్ వన్గా ప్రభాకర్ రావు ఉన్నాడు. అటువంటిప్పుడు ప్రభాకర్ రావు ఆయన అండర్ గ్రౌండ్లో ఉండాల్సిన అవసరం ఏంటి? అసలు ఎవరికి దొరకకుండా చిక్కకుండా తప్పించుకుంటూ తిరగడం ఎందుకు?
ఎస్,
అమెరికా లేకపోతే కెనడా వగేరా వగేరా చాలా కథనాలు వస్తున్నాయి. కొన్ని రోజులు కెనడాలో ఉన్నాడని వచ్చింది, కొన్ని రోజులు అమెరికాలో ఉన్నాడని వచ్చింది, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు.
అవును అవును.
బట్ అండర్ ఇప్పుడు ఆయన ఆయన వైఖరి ఏదైతే అంటే ఆయన ప్రవర్తన దాన్ని బట్టే మనందరికీ వస్తున్న అనుమానం ఏంటంటే ఆయన ఖచ్చితంగా ఈ నేరంలో పాల్గొన్నాడని.
అంటే దేశాలు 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 తిరుగుతున్నాడు ఆయన.
ఇప్పుడు నేరంలో పాల్గొనలేకపో పాల్గొనకపోతే, ఈ నేరంతో ఆయనకు సంబంధం లేకపోతే ఆయన అజ్ఞాతవాసం ఉండాల్సిన అవసరం ఏంటండి?
అవును, వచ్చి ఉండొచ్చు కదా. ఎస్ ఎస్
ఓపెన్గా రావచ్చు, సిట్ ముందు హాజరు కావచ్చు, అండ్ కోర్టులో కూడా తన వాదనలు ఏమైనా ఉంటే కోర్టులో కోర్టులో కూడా చెప్పుకోవచ్చు. ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఆయన తన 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 తరపున ఒకవేళ ఆయన నిర్దోషి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి చాలా వేదికలు ఉన్నాయి.
అవును,
బట్ వీటన్నిటిని తప్పించుకొని ఆయన అండర్గ్రౌండ్లో అజ్ఞాతవాసంలో ఉంటున్నాడంటేనే ఆయన ఈ నేరంలో ఈ నే ఈ నేరంలో పక్కాగా ఉన్నట్టుగా మనకు అనుమానాలు వస్తున్నాయి.
ఖచ్చితంగా ఆయన గిల్ట్ గిల్ట్ ప్రూవ్ చేసుకోకుండా. సో ఇప్పుడు ఆయన ఉండటం కాకుండా ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అనేది కూడా ఆయన మీద డిపెండ్ మొత్తం అంతా కూడా.
ఇప్పుడు ఆయన చెప్పాలండి, ప్రభాకర్ చెప్తే తప్ప ఇప్పుడు గుట్టురట్టు ఎట్లా అవుతుంది? అంటే అన్లెస్ ఇప్పుడు బీఆర్ఎస్ వాడు ఎవడైనా చెప్తాడా? అంటే బీఆర్ఎస్లో ఎవడైతే ఆదేశాలు ఇచ్చాడో ఎవరైనా కానీ, హూఎవర్, కేసీఆర్, కేటీఆర్, మరొకరు ఎవరో ఒకడు కీలకమైన వ్యక్తులే ఇచ్చి ఉంటారు పక్క, అందులో హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు. అటువంటిది వాళ్ళు మరి వాళ్ళు తమకు తాము ఏమైనా బయటకు వచ్చి మేమే చెప్పమా బాబు, మా ఇది మా మాకు మేము మళ్ళీ అధికారం రావాలనుకున్నాం కాబట్టి మేము ఈ ఫోన్ ట్యాపింగ్ కాదు ఇంకే ట్యాపింగ్ అని చేసి పారేస్తాము అని వాడు వచ్చి చెప్తాడు. ఎవరు చెప్పాడు కదా. సో అందుకని ఇప్పుడు ఏంటంటే ప్రభాకర్ రావు ఎప్పుడు వస్తాడు, వచ్చి ఏం చెప్తాడు అనే దానిపైన ఇప్పుడు అంతా కేసు డిపెండ్ అయి ఉంది.
Thank you sir. So మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ అంశంలో ఖచ్చితంగా ప్రభాకర్ రావు నోరు విప్పితేనే గుట్రట్టు అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద మొత్తం అంతా వేళ్ళన్నీ బీఆర్ఎస్ వైపే చూపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం భవిష్యత్తులో ఫోన్ ట్యాపింగ్లో ఎటువంటి కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. సో మీరు కూడా ప్రభాకర్ రావు ఎప్పుడు విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది, ఏం జరగబోతుంది ఫోన్ ట్యాపింగ్, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more days please watch hashtag.